Hello friends, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను, ఇంకా ఇంకా బాగున్నారని కోరుకుంటున్నాను. సో ఈరోజు మేమైతే సంక్రాంతికి ఇలా అరిసెలు చేసుకున్నాం అనమాట. సో అదైతే ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళి చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే వీడియోస్ అన్ని మీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో మనం పండగలంటే ఏదో ఒక స్పెషల్ అయితే చేసుకుంటాం. సో మేము సంక్రాంతికి అయితే కంపల్సరీగా ఇలాగ అరిసెలు అయితే చేసుకుంటాం అనమాట. సో ఒక్కొక్క సైడు ఒక్కొక్క స్పెషల్ ఉంటుంది. సో మా సైడ్ అయితే సంక్రాంతి అంటే మెయిన్గా అరిసెలు అయితే కంపల్సరీగా చేసుకుంటాం, మిగిలిన ఏ ఫెస్టివల్స్కి చేసుకున్నా చేసుకోకపోయినా. సో దానికి ఇక్కడ కొబ్బరి చిప్పలు, అలాగే యాలకుల పొడి ఇవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాం అనమాట. సో ఫెస్టివల్కి నేను వచ్చేసి మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర చేసుకుంటున్నాము. సో వాళ్ళు కూడా విలేజ్కి వచ్చేసారనమాట. సో ఇంకా వాళ్ళ విలేజ్లోనే మేము అంతా ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో ఈరోజు మేము వచ్చేసి నియర్లీ ఒక 5 to 6 kgs వరకు అయితే చేసుకుంటున్నాం అనమాట అరిసెలు. సో దానికి కావలసినట్టుగా కొన్ని ఒక 5 to 6 కొబ్బరి చిప్పలు అయితే తీసుకున్నాము, ఎండు కొబ్బరివి. సో మేమేంటంటే పొడి తీసుకోలేదనమాట, కావాలంటే పొడి కూడా తీసుకోవచ్చు. కాకపోతే పొడిలో ఏంటంటే మనకు అంత మంచి క్వాలిటీ అనేది ఉండదు, కొంచెం ప్లాస్టిక్ లాగా అలా ఉంటుంది అని చెప్పేసి మేము కొబ్బరి కుడుకులే తీసుకున్నాం అనమాట. అవే తీసుకొని ఒక 5 to 6 ఇలాగ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుంటున్నాం అనమాట. సో ఏంటంటే మనం అరిసెల్లో ఇవి కూడా వేసుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పేసి ఇక్కడ మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాము. ఇలాగ మనకు కావాల్సినంత కొద్ది కొద్దిగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. సో ఏంటంటే చిన్న మిక్సీ జార్లో అయితే మనకు తొందరగా మిక్సీ అయితే పడుతుంది మనకు పెద్ద దాంట్లో కంటే. కాకపోతే ఏంటంటే కొంచెం క్వాంటిటీ అనేది చిన్నగా వస్తుందని చెప్పేసి, కాకపోతే మనకు మంచి మెత్తగా గ్రైండ్ అవుతుంది అనమాట. సో బయటవి ఏవైనా ఇలాంటివి తీసుకుంటే అయితే చాలా బాగోట్లేదు, అందుకే మేమైతే ఇలాగే తీసుకున్నాం అనమాట. సో చూసారు కదా, ఇక్కడ మెత్తగా ఇలాగ గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగ గ్రైండ్ చేసుకొని తర్వాతకి ఇక్కడ అరిసెలకైతే ఇంకా నైటే నానబెట్టేసుకున్నాం బియ్యం అయితే. మేము ఒక 5 to 6 kgs వరకు తీసుకున్నాము. సో ఆ నైట్ అంతా నానబెట్టిన తర్వాతకి మార్నింగ్ ఒక 2-3 టైమ్స్ అయితే వాటిని శుభ్రంగా వాష్ చేసుకుంటున్నాము. నైట్ కూడా ఒక 1-2 టైమ్స్ అలాగ వాష్ చేసుకొని తర్వాతకి నానబెట్టేసుకోవాలి. తర్వాత మార్నింగ్ మళ్ళీ ఒక 1-2 టైమ్స్ అలాగ వాష్ చేసుకుంటున్నాము. సో ఇవి మనము ఇంట్లో వాడే రైస్ కంటే కూడా మనకి కోటా రైస్ అని అంటాం కదా, సో ఆ రైస్ అయితే మనకి బాగా వస్తాయి అన్నమాట, మెత్తగా అలా వస్తాయి. సో జంతికలు కానీ ఏవైనా కూడా వీటితో బాగుంటాయి. సో జంతికలు కూడా ఇదే సేమ్ రోజు మేము చేసుకున్నాం అనమాట. సో ఇంకా మా మరిది వచ్చేసి ఇవి పిండి పట్టించుకొస్తానని చెప్పేసి అంటే ఇంక వీటన్నిటిని క్లీన్ చేసేసుకొని ఒకసారి బాగా కడిగేసుకొని వాటిని సపరేట్గా ఇంకొక బాక్స్లోకి అయితే వేసేస్తున్నాము. సో ఇక్కడ మనకి ఇంకా నీరు కారేసి కొంచెం డ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదనమాట. సో ఇలాగా తడిగా ఉన్న వాటిని మనం పంపించేస్తే వాళ్ళే కొంచెం మనకి బాగా మెత్తగా గ్రైండ్ చేసి పంపించేస్తారు. సో మనకి పిండి కూడా బాగా మెత్తగా అయిపోవాలన్నమాట. సో తర్వాత ఇక్కడ బెల్లం అయితే ఇలాగ చితకొట్టుకుంటున్నాము. సో ఇక్కడ వచ్చేసి బెల్లము మనకి మంచి రెడ్ కలర్లో కానీ మంచి ఎల్లో కలర్లో కానీ ఉంటే మనకి పాకం బాగా పొంగేసి మనకి అరిసెలు అయితే బాగా అవుతాయి అనమాట. సో ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఈ ఎల్లో కానీ లేకపోతే కొంచెం రెడ్డిష్ కలర్లో వస్తుంది, అది కూడా తీసుకోవాలి. అండ్ బెల్లంలో కొంచెం నలకలు కూడా ఉంటాయి, కొంచెం అవి కూడా చూసి తీసుకోవాలన్నమాట. సో నలకలు ఉంటే ఏంటంటే మనకు అంత క్వాంటిటీలో చేస్తున్నప్పుడు మనకు వడకట్టుకోవడం కూడా అవ్వదు. సో అందుకని చెప్పేసి మనం తీసుకునేటప్పుడే నలకలు ఉన్నాయా లేవా అని చూసుకొని జాగ్రత్తగా అయితే తీసుకోవాలి. సో మేము తెచ్చిన బెల్లంలో అయితే అసలు నలకలు ఏం లేవన్నమాట. పైన ఒక 2-3 అలాగా ఉన్నాయి, అవి తీసేసాము. సో కానీ బెల్లం క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. సో బెల్లం క్వాలిటీ కూడా బాగుంటేనే మనం తినేటప్పుడు మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. సో తర్వాత ఇదంతా చితగొట్టుకున్న తర్వాతకి బెల్లం అంతా మెత్తగా చేసుకున్న తర్వాతకి దాన్ని ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాం. మనం ఏ పాకం అంటే పాకాన్ని ఏ గిన్నెలో పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి కొంచెం పెద్ద సైజు గిన్నె తీసుకోవాలన్నమాట. సో దీంట్లో వచ్చేసి ఈ గ్లాస్తో అంటే మరి టీ తాగేంత చిన్న గ్లాస్ కాదు, వాటర్ గ్లాస్ అంత పెద్ద గ్లాస్ కాకుండా కొంచెం మీడియం సైజ్ గ్లాస్ని అయితే తీసుకున్నాము. తీసేసుకొని అందులో వాటర్ అయితే వేసేసుకున్నాం అనమాట. సో తర్వాతకి ఏంటంటే దాన్ని కలుపుతూ ఉంటే మనకు మంచిగా పాకం అయితే వచ్చేస్తుంది. మనం ఎంత ఫైన్గా బెల్లాన్ని పేస్ట్ చేసుకుంటే మనకు అంత తొందరగా పాకం వచ్చినా కూడా మనకు అవుతుందన్నమాట. లేకపోతే మనం పెద్ద పెద్ద పీసెస్గా ఉంచుకుంటే ఏంటంటే మన పాకం వచ్చేసిద్ది కానీ కొన్ని కొన్ని కరగవు అనమాట. అండ్ ఇలాగా చీవెండి అని అంటారు కొంతమంది, కొంతమంది ఇత్తడి అంటారు. వీటిలలో చూస్తే మనకు పాకం అనేది తొందరగా తెలుస్తుంది. స్టీల్లో వాటిలో అయితే మనకు అంతగా తెలియదు అనమాట. ఇక పాకం వచ్చేసింది. పాకం వచ్చేసిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న కొబ్బరి పొడి, అలాగే యాలకుల పొడి, అలాగే కొంచెం డాల్డా కూడా వేసుకోవాలి. సో యాక్చువల్ నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు. యాక్చువల్గా ముందు రోజు ఇంట్లో చేసుకున్న నెయ్యి ఉంది, బట్ అది కొంచెం మర్చిపోయామన్నమాట. అందుకని డాల్డా వేసుకుంటున్నాము. మీరు డాల్డాని స్కిప్ చేసి ఇవి కూడా వేసుకోవచ్చు. అలాగే కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. సో ఈ పిండి కూడా మనకు కలపడానికి ఓ ఇద్దరు ముగ్గురు అయితే హెల్ప్ ఉండాలన్నమాట. ఏంటంటే ఒకరు వేస్తుంటే ఒకరు కలుపుతూ ఉండాలి, అండ్ చేతులు నొప్పి వస్తూ ఉంటాయి. సో అందుకని చెప్పేసి ఒకరొకరు మార్చి మార్చి వేసుకోవాలి. అండ్ మధ్యలో కొంచెం షుగర్ అయితే యాడ్ చేసుకున్నాము. ఏంటంటే అరిసెల్లో కొంచెం షుగర్ యాడ్ చేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి కొంచెం షుగర్ అయితే యాడ్ చేసుకున్నాము. సో చేసుకున్న తర్వాతకి మనకి ఈ కన్సిస్టెన్సీ అయితే ఇలాగ ఉండాలన్నమాట. సో మనము ఉండలు చేసుకుంటే మనకి ఈజీగా ఉండైపోవాలి. మనము ఆయిల్లో డ్రాప్ చేస్తే మంచి ఈజీగా డ్రాప్ అయిపోవాలి. ఇలాగా ఈ కన్సిస్టెన్సీలో అయితే రావాలన్నమాట. సో ఇలాగ వచ్చేంత వరకు మనం పిండిని అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాతకి దాని మీద మళ్ళీ కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాము. నెయ్యి కానీ డాల్డా కానీ వేసుకొని ఇవంతా గాలి అనేది బయటకు వెళ్లకుండా మంచిగా ఇలాగైతే మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. సో దానివల్ల ఏంటంటే లోపల పిండి అనేది మనకు ఆరిపోకుండా తడిగా ఉండి మంచిగా అరిసెలు అయితే అవుతాయి అన్నమాట. దీని మొత్తాన్ని ఇలాగ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీకు పిండి కనుక లూజ్ అయింది అని అనిపించింది అనుకోండి, సో దాంట్లోకి వచ్చేసి మీరు కొంచెం గోధుమ పిండి అలా కూడా మీరు యాడ్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. సో మనకి క్వాంటిటీ వచ్చేసి కేజీ బెల్లానికి కేజీన్నర అయితే పడుతుందన్నమాట పిండి. సో అది చూసుకొని కొంచెం ఎక్కువే పట్టించుకోండి. ఏంటంటే కొంచెం తక్కువ పెట్టించుకునే ఏంటంటే మనకి మళ్ళీ తర్వాత ఇబ్బంది అయిపోతుంది, పిండి మిగిలినా పర్వాలేదు. సో చాలా ఎండగా ఉందన్నమాట ఆ రోజు. స్టార్ట్ చేసేసరికి మార్నింగ్ ఇదంతా ప్రొసీజర్ స్టార్ట్ చేస్తే మేము అంటే పనులన్నీ చేసుకొని ఇదంతా స్టార్ట్ చేసేసరికి ఆఫ్టర్నూన్ అయిందనమాట. సో అందుకే పైన అయితే మంచిగా ఒక పరదా అయితే కప్పుకున్నాము. సో తర్వాతకి ఇంక మా చెల్లి అయితే దిష్టి చేసేస్తుంది. దిష్టి చేసేసుకొని తర్వాతకి అరిసెలు చేయడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. చాలా బాగా పొంగాయి, చాలా బాగా వచ్చాయి అనమాట అరిసెలు అయితే. అసలు ఒక్కొక్క అరిసెలాగా డ్రాప్ చేస్తుంటే బాగా పొంగేసి చాలా బాగా టేస్ట్ అయితే వచ్చాయన్నమాట. సంక్రాంతికి అయితే మేము ఇలాగా ఈ ఫెస్టివల్కి ఇలాగ అరిసెలు అయితే చేసుకున్నాము. అలాగే జంతికలు చేసుకున్నాము, ఇంకా గవ్వలు చేసుకున్నాము. ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే చేసుకున్నాం అనమాట. సో మీ ఊర్లో స్పెషల్ ఏంటి, మీరేం చేసుకుంటారు అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అండ్ మీరు ఈజీగా అరిసెలు అయితే ఈ వీడియో చూసుకొని ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో. సో ఫస్ట్ ఇలాగా మేమైతే ఇద్దరు ముగ్గురు కూర్చోవాలి, ఒకళ్ళు తీయడానికి, ఒకళ్ళు వేయడానికి, ఒకళ్ళు మనకి ప్రెస్ చేయడానికి, అలాగా మనకి ఒక 4 to 5 members అయితే మనకు అరిసెలు అయితే ఈజీగా వచ్చేస్తాయి అనమాట. సో ఇక్కడ నేనైతే ఇంకా అరిసెలు కూడా తీస్తున్నాను. ఇంకా ఇంక వీడియో తీయడానికి మెంబర్స్ లేరనమాట. అందుకే ఇంక లాస్ట్లో చాలా తక్కువగా వీడియో తీసాను అనమాట. సో ఇలాగ చూసారు కదా, మనకి ఇలాగా మంచిగా అరిసెలు అయితే అయిపోతాయి. చాలా స్మూత్గా చాలా స్పంజిగా వచ్చాయి. సో వీడియో చేయడం అయితే కొంచెం లేట్ అయిపోయింది, ఎందుకంటే వాయిస్ ఓవర్ చేయించుకోవాలి, జర్నీస్ ఇవన్నీ చాలా పని ఉందనమాట. అండ్ వాయిస్ కూడా చాలా నాకు వాయిస్ అయితే అసలు బాగాలేదు. ఇప్పుడు ఈ వీడియో తీయడానికి కూడా నాకు వాయిస్ అయితే బాగాలేదు. బట్ ఏంటంటే ఇంక వీడియోస్ రాక చాలా రోజులు అయిందని చెప్పేసి వీడియో అయితే పెట్టేస్తున్నాను అనమాట. వాయిస్ ఎలాగా ఉన్నా వాయిస్ అయితే అసలు హెల్ప్ చేయడం లేదు, చాలా జలుబు చేసేసింది అనమాట, చాలా వెదర్ మారి. సో ఇలాగా సింపుల్గా మీరు కూడా మీ ఇళ్ళలో సింపుల్గా అరిసెలు అయితే చేసుకోవచ్చు. సో స్టార్ట్ చేసేటప్పుడు ఏదైనా అంటే కొత్తగా స్టార్ట్ చేసేటప్పుడు 1 కేజీ అలాగా మనం చేసుకుంటే తర్వాతకైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయినా బాగా చేసుకోవచ్చు అనమాట. సో నాకంటే మా చెల్లి అయితే బాగా అరిసెలు చేస్తుంది. నేను ఇప్పటివరకు ఓన్గా అయితే ఎప్పుడూ చేయలేదు. బట్ లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ అక్కడికే వెళ్ళి చేసుకున్నాము. అరిసెలు అయితే చాలా స్మూత్గా వచ్చాయి, చాలా బాగా అయ్యాయి అనమాట. సో లాస్ట్లో అయితే టేస్ట్ చూసేస్తున్నాను, చాలా బాగా వచ్చాయి అనమాట అరిసెలు, చాలా స్మూత్గా చాలా స్పంజీగా ఉన్నాయి. సో మీరు కూడా మీ ఇంట్లో ఇలాగ ట్రై చేసేసుకొని హ్యాపీగా తినేయండి. See you in the next video.
Subscribe చేసుకోవచ్చు కదా.